తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల మరియు కళాశాల రాష్ట్ర స్థాయి ఇగ్నైట్ పోటీలను నిర్వహించారు. రామగుండం సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలకు చెందిన పాటల పోటీలో సీనియర్ విభాగంలో అక్షయ గ్రూప్, జూనియర్ విభాగంలో నక్షత్ర గ్రూప్ ప్రథమ స్థానం రావడం, హిందీ డెబిట్లో అస్మిత ద్వితీయ స్థానం రావడం జరిగింది. రాష్ట్ర స్థాయి యూత్ పార్లమెంట్లో మన కరీంనగర్ రీజియన్ తరపున గురుకుల పాఠశాల నుండి స్పీకర్ గా కుమారి శైలజకు రాష్ట్ర వ్యాప్తంగా బహుమతులు 27,500 క్యాష్ జ్ఞాపికలు రావడం పట్ల Lions Club of Godavarikhani women అధ్యక్షురాలు లయన్ బాలసాని పద్మగౌడ్, ప్రధాన కార్యదర్శి లయన్ ఏలేశ్వరం శ్రీలత, కోశాధికారి లయన్ కంకణాల శ్రీదేవి విద్యార్థినులకు శాల్వాతో సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. రాష్ట్ర స్థాయి మొదటి బహుమతి పొందిన పాట రాష్ట్ర స్థాయిలో గుర్తింపు రావడం కోసం చక్కగా తీర్చిదిద్దిన పెద్దపల్లి జిల్లా సమన్వయ అధికారి కళాశాల ప్రిన్సిపల్ అయిన ఎం మంజుల, కళాశాల సంగీతం టీచర్ శ్రీనిజ, కళాశాల Hindi teacher Shyamala, youth parliament coordinator Palleneni స్వప్నలకు సత్కారం చేసి అభినందనలు తెలియజేశారు.
Lions Club of Godavarikhani Shatabdi, Lions Club of Godavarikhani women ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ తరఫున మేము ఈ పేరెంట్స్ ముందు పిల్లలను సన్మానించి పేరెంట్స్కు పిల్లలకు మరింత ఉత్తేజాన్ని తీసుకొచ్చి సమాజంలో మరింత చురుకైన వ్యక్తులుగా మంచి ప్రాధాన్యత గల విద్యను అందించే గురువుల ముందు మేము వారిని సన్మానించి వారికి మరింత ప్రోత్సాహాన్ని ఇచ్చే విధంగా మా సేవలు ఉండాలని. లయన్స్ క్లబ్ అంటే ప్రపంచవ్యాప్తంగా 210 దేశాలలో ఉంది. ఇది బెనిఫిట్ మోటివ్ కాదు, ఇది ఓన్లీ సేవా దృక్పథం ద్వారా చేసే సర్వీస్ మాత్రమే. మా లయన్స్ క్లబ్ ఓన్లీ ప్రోత్సహించడం మాత్రమే చేస్తుంది. దానికి ఎలా ప్రోత్సాహాన్ని అందించాలనే సూచనలు మాత్రమే చేస్తుంది. ఇలాంటి కార్యక్రమానికి మాకు అవకాశం కల్పించినటువంటి ఈ కళాశాల ప్రిన్సిపల్ గారికి, తర్వాత
శుభాకాంక్షలు. ఇక్కడ రామగుండం కళలకు నిలయం, కళాకారులను తయారు చేసే కళమ్మ తల్లి ఈ రామగుండం అనేది. ఇప్పుడు మీరందరూ కలిసి రీజన్ మొత్తం టోటల్గా అంటే స్టేట్లో ఫస్ట్ మేడం చెప్తుంటా ఉంటే మొత్తం వస్తుంది ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఫస్ట్ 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 అంటే ఎప్పుడు కూడా ఇట్లనే ఉండాలని టీచర్స్ కూడా ఇదే విధంగా ప్రోత్సహిస్తూ ఈ కళమ్మ తల్లిని ఇదే రామగుండం ఎక్కడ చూసినా కూడా తెలంగాణలో, తెలంగాణ ఉద్యమంలో కూడా రామగుండం నుంచే కళాకారులు వెళ్ళిండ్రు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కళాకారులు ఉన్నారు. అలాగే కళాకారులను ప్రోత్సహిస్తూ అట్లనే పిల్లల్ని కూడా ఆటపాటలలో కూడా ఈ గురుకుల పాఠశాలని ముందుకు తీసుకుపోవాలని ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రిన్సిపల్ మేడంకి, ఉపాధ్యాయులకు మరియు పేరెంట్స్ కమిటీ పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.